ఆయన కాంగ్రెస్ పార్టీలో సీనియర్ లీడర్, నియోజకవర్గానికి పెద్ద ఆయన. తాను నిర్వహిస్తున్న మంత్రిత్వ శాఖ పదవికి తగ్గట్టే తన పుట్టినరోజు వేడుకలతో అభివృద్ధికి శ్రీకారం చుట్టారు. పేదలకు వైద్య సేవలు సకాలంలో అందాలనే ఉద్దేశంతో అందోల్లో 150 పడకల ఆసుపత్రికి శంకుస్థాపన చేయడమే కాకుండా నూతనంగా ఏర్పాటు చేసిన నర్సింగ్ కళాశాలను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. మొత్తం 100 కోట్ల రూపాయల అభివృద్ధికి శ్రీకారం చుట్టారు ఆ పెద్దాయన. ఇంతకాయన ఎవరో కాదు, రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ. ఈరోజు ఆయన పుట్టినరోజు. మంత్రి గారు ఏ పని తలపెట్టినా అందులో తన మార్క్ అనేది కనిపిస్తుంది. ఆందోల్ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తున్నారు దామోదర రాజనరసింహ. భాగంగా రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి శ్రీ దామోదర రాజనరసింహ చేతుల మీదుగా సుమారు 100 కోట్ల పనులకు గురువారం శంకుస్థాపన చేశారు. అందోల్ శివారులోని 1141 సర్వే నంబర్లోని ప్రభుత్వ భూమిలో 60 కోట్లతో 150 పడకల ఆసుపత్రిని, రూపాయలు 43 కోట్లతో నర్సింగ్ కళాశాల భవనం పనులకు మంత్రి శంకుస్థాపన చేశారు. నర్సింగ్ కళాశాల తరగతులను, నర్సింగ్ కళాశాలలో చదివే విద్యార్థులకు మౌలిక సదుపాయాలను కల్పించేందుకు అన్ని ఏర్పాట్లు చేసినట్లు మంత్రి ఈ సందర్భంగా తెలిపారు. రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ జన్మదిన వేడుకలు అందోల్ నియోజకవర్గం జోగిపేట పట్టణంలో అట్టహాసంగా జరిగాయి. ఆందోల్ సాంఘిక సంక్షేమ బాలికల గురుకుల పాఠశాలలో మంత్రి దామోదర రాజనరసింహ పుట్టినరోజు వేడుకలను విద్యార్థులను ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు నిర్వహించిన వేడుకల్లో మంత్రి దామోదర రాజనరసింహ పాల్గొన్నారు. అనంతరం విద్యార్థులతో కలిసి తన పుట్టినరోజు వేడుకలను నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ, సమాజంలో విలువలు పొందాలంటే విద్యతో పాటు సంస్కారం కలిగితేనే జీవితానికి సంపూర్ణత వస్తుందని రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి శిలారపు దామోదర రాజనరసింహ అన్నారు. ఆందోల్ పాలిటెక్నిక్ కళాశాల ప్రాంగణంలో ఏర్పాటు చేసిన జన్మదిన వేడుకల్లో భాగంగా విద్యార్థులను ఉద్దేశించి మంత్రి ప్రసంగించారు. మనలో నైపుణ్యాన్ని గుర్తించేది తల్లిదండ్రులు, గురువులేనని, జీవితాంతం స్మరించుకునేది వారినేనన్నారు. ఓటు చాలా విలువైనదని, మన భవిష్యత్తు నిర్ణయించేదని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. బాలికలు ఉన్నతమైన విద్యను అభ్యసించేందుకు ప్రభుత్వం ఉన్నతమైన కళాశాలలను అందుబాటులోకి తీసుకువచ్చిందన్నారు. బాలికలు ఉన్నతమైన విద్యను అభ్యసిస్తేనే గ్రామాలు, వారి కుటుంబాలు బాగుపడతాయన్నారు. సంగారెడ్డి జిల్లా అందోల్ మండలం జోగిపేట పబ్బతి హనుమాన్ చౌరస్తా వద్ద మంత్రి దామోదర జన్మదిన వేడుకలను కాంగ్రెస్ పార్టీ శ్రేణులు భారీగా హాజరై నిర్వహించారు. ముందుగా భారీ గజమాలతో హనుమాన్ చౌరస్తా వద్ద మంత్రికి ఘన స్వాగతం లభించింది.
కాంగ్రెస్ నాయకులు మంత్రికి ఘనస్వాగతం పలకడంతో జోగిపేట నాందేడ్ అకోల ప్రధాన రహదారి పండగ వాతావరణాన్ని తలపించింది. అనంతరం మంత్రి దామోదర హనుమాన్ ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ పూజా కార్యక్రమంలో మంత్రితో పాటు ఆయన సతీమణి పద్మిని దామోదర్, ఎంపీ సురేష్ షెట్కార్లు, కాంగ్రెస్ ముఖ్య నాయకులు పాల్గొన్నారు. అనంతరం వివిధ పాఠశాలల విద్యార్థులతో కలిసి కాంగ్రెస్ నాయకులతో, పట్టణ ప్రజలతో మమేకమై ఆనందోత్సాహాల మధ్య కేక్ కట్ చేసి పుట్టినరోజు వేడుకలను జరుపుకున్నారు. తదనంతరం మంత్రి దామోదర పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. అందోల్ వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన నర్సింగ్ కళాశాలను మంత్రి దామోదర రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అలాగే 150 పడకల ఆసుపత్రి భవన నిర్మాణానికి మంత్రి శంకుస్థాపన కార్యక్రమాలను నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి దామోదర మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం విద్యా వైద్యానికి ప్రాధాన్యతనిస్తుందని తెలిపారు. ఇందులో భాగంగానే అందోల్ నియోజకవర్గంలో ఎన్నో కళాశాలలు తీసుకువచ్చానని తెలిపారు. అందోల్ను మహిళా ఎడ్యుకేషన్ హబ్గా తీర్చిదిద్దుతానని అన్నారు. అంతేకాకుండా ప్రజలకు మెరుగైన ఆరోగ్య సేవలను అందించేందుకే ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు. అందోల్లో 150 పడకల ఆసుపత్రిని ఏర్పాటు చేసి అందోల్ జోగిపేట ప్రజలకు మెరుగైన వైద్య సేవలను అందిస్తామని మంత్రి దామోదర అన్నారు.
ఒకసారి గట్టిగా చప్పట్లు. ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి గజమాలను వరికొట్టి చేసినటువంటి గజమాల మూడు రంగులతో గారికి ప్రత్యేకంగా గజమాల గట్టిగా చప్పట్లతో గజమాలను వారి కంఠసీమ ఎంతో అలంకరించడం జరుగుతుంది. అభిమానుల యొక్క ఉత్సాహం, అభిమానుల మీరు ముందు జరగాలి, ముందు జరగాలి. సార్ వస్తున్నాడు సార్. గౌరవనీయ మంత్రివర్యులు, ప్రజల యొక్క అభిమానం, ఆకాంక్ష మీ పట్ల ఉన్నటువంటి కరిస్తూ ప్రతి ఒక్కరు కూడా ఆనందంతో మీ జన్మదినాన్ని ఒక ఉత్సవంలా ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరిపిస్తూ ఉన్నారు. అందోల్ నియోజకవర్గ ప్రజలందరూ అభిమానుల వద్ద మీరు ముందు జరగాలి, ముందు జరగాలి.
Happy birthday to you sir. ఈ సంతోషం ఆడపడుచులకు అందరికీ జై రామ.
One moment సంబంధం. Okay sir.
వివిధ నియోజకవర్గ స్థాయి కార్యకర్తలకు, వివిధ పాఠశాలల నుండి విచ్చేసినటువంటి ఉపాధ్యాయులకు, ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్స్ అందరికీ కూడా పేరు పేరున స్వాగతం పలుకుతూ, దయచేసి ఆద్యాంతం కార్యక్రమం చివరి వచ్చినప్పుడు అక్కడే రావాల్సిందిగా సవినయంగా కోరుతా ఉన్నాం. దయచేసి మరొకసారి ఇప్పుడే విచ్చేశారు, ఈ సాంగ్ రెడీ చేసుకోండి. చేసినటువంటి అందోల్ నియోజకవర్గ స్థాయి వివిధ హోదాల్లో ఉన్నటువంటి నాయకులందరికీ కూడా చిన్న విన్నపం. వివిధ పాఠశాలల విద్యార్థినులతో తమ జన్మదిన వేడుకలను జరపడానికి విచ్చేసినటువంటి సిలారపు దామోదర పద్మిని గారికి మరియు సార్ గారికి వారికి స్వాగతం సుస్వాగతం. కార్యక్రమానికి విచ్చేసినటువంటి జిల్లా కలెక్టర్ వైస్ చైర్మన్ ప్రవీణ్ గారికి, అలాగే గౌరవ కౌన్సిలర్లు, మండలం ఎడ్యుకేషన్ హబ్గా మారడంలో ఈ కార్యక్రమాన్ని వారి జన్మదిన వేడుక సార్, దయచేసి మీ యొక్క ఛాయాచిత్రాలు బంధించిన పిదప కొద్దిగా సభా ప్రాంగణాన్ని ఖాళీ చేయవలసిందిగా సవినయంగా వేడుకుంటా ఉన్నాం. రేపటి ఒక్కసారి గట్టిగా చప్పట్లతో జన్మదిన శుభాకాంక్షలు తెలుపుదాం.
పరిపాలన చేస్తూ ఏ పదవికైనా వన్నె తెచ్చిన ప్రజలు మెచ్చిన నవ యువకులకు ఆదర్శ నాయకుడు, మెతుకు శ్రీమసుకలో సిరులు కురిపించే మంజీర వరదలను శ్రీముఖులకు సాధించి రత్న వనరాజును పండించిన సైనికుడు, ప్రకృతి వర్ణ శోభిత త్రికాల రూపిణి త్రిషను కాలువల ద్వారా పంపి తడి ఆరిపోయి బీటలు వారిన నేల తల్లి గొంతు తడిపి చరాచర జీవులకు దాహార్తిని సమస్యలు తీరుస్తూ ప్రజల నాడీ తెలిసిన ప్రజానాయకుడు జయహో. వారి పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్న మరి ఎంతో సంబరంగా ఆందోళన గడ్డ సంతోషంగా వ్యక్తం చేస్తుంది.
మేళాలతో వారిని ఈ సభా వేదికకు స్వాగతం పలుకుతా ఉన్నారు. ఓకేనా, స్టాప్. జన్మదిన వేడుకల సందర్భంగా మీ అందరికీ కూడా స్వాగతం పలుకుతా ఉంది. దయచేసి కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో మీ అందరూ కూడా సహకరించవలసిందిగా పేరు పేరున సవినయంగా కోరుతూ, జ్ఞానాన్ని శ్రీకారం చుట్టి బడుగు బలహీన వర్గ స్కూల్స్ ప్రిన్సిపల్స్, టీచర్స్, ఇన్ఛార్జెస్ ఎవరైతే వచ్చారో విద్యార్థులు చక్కటి దార్శనికమైనటువంటి ఆదర్శ నాయకులు అందు.